అటు ఇటైనా బతుకమ్మ పండుగ రానే వచ్చే. ఈ ఒక్క రోజు కోసం మెల్లగా నెల రోజుల నుంచి తయారవుతామా? చీరలు, బ్లౌజులు కుట్టించుడు, మ్యాచింగ్ బొట్టు పిల్లలు, గాజులు అన్నట్టు ఇంత తయారై ఒక గంట సేపు కూడా ఆడుకోరు కొందరైతే. శోకేస్ బొమ్మ లెక్క తయారై వచ్చి నిల్చుంటాడు. ఫస్ట్ టైం మేము బతుకమ్మ లేట్గా స్టార్ట్ చేసినాం. పదింటికి స్టార్ట్ చేస్తే ఒకటింటికి ఒడిచింది. అంతా మా మహాద్య వల్లనే లేటు. కలర్లు అద్దుతుంటే కట్టలు ఎత్తుకొని ఉరుకుడు మా మహాద్య. దాన్ని ఒక గంట సేపు మా డాడీకి ఇచ్చి బయటకు పంపించి మా పని మేము చేసుకున్నాం. ఫస్ట్ టైం ఇవాళ బతుకమ్మ నేనే స్టార్ట్ చేసిన, నేనే ఎండ్ చేసిన కంప్లీట్గా. నాకు బతుకమ్మ వేసుడు కంటే గౌరమ్మ వేసుడు మస్తు ఇష్టం. ఎందుకనేది తెలియదు నాకు కూడా. మంచి అనిపిస్తుంది చేస్తుంటే, అందుకే ఎవ్రీ ఇయర్ నేనే చేస్తా. గునుక పువ్వు లేదని వెళ్తి లేకుండా టేకు పూలతోనే మంచిగా వచ్చింది బతుకమ్మ. గోరంట పూలతో కలిపి పదమూడు వరుసలు అయింది. పెద్ద బతుకమ్మ కంటే చిన్న బతుకమ్మ ముద్దుకు కనబడుతుంది కదా, ఎందుకంటే అదో పువ్వు అదో పువ్వు అన్ని పువ్వులు కలుపుతాయి ఇంట్లో, మంచిగా అనిపిస్తుంది చిన్నదే. దేవుని దయ వల్ల ఇవాళ మంచి ఎండనే కొడుతుంది. పట్టు పీతాంబరాలైనా కట్టుకోవచ్చు హ్యాపీగా. సరే కానీ మీ బతుకమ్మ వేరుసుడు అయిపోయిందా, ఎన్ని వరుసలు అయింది అనేది నాకు కామెంట్ చేయరి. మీది ఎక్కువైందా మాది ఎక్కువైందో చూద్దాం.